Hi friends, welcome back to my channel Babbu Telugu vlogs. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా ఇంకా బాగోవాలని అయితే మాత్రం కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను ఒక మంచి shopping mall వ్లాగ్తో అయితే వస్తున్నానండి మీ ముందుకు. ఈరోజైతే మాల్కి అయితే వెళ్తున్నాము. నేనైతే బెంగళూరులో ఉన్న విషయం మీ అందరికీ తెలిసిందే కదా. ఇదైతే ఎప్పుడో తీసిన, కొద్దిగా ఓల్డ్గా తీసిన ఎప్పుడో అండి వ్లాగ్ అయితే మాత్రం. ఇది అలా ఉండిపోతుందని అయితే ఈరోజు మాత్రం పెడుతున్నాను. చాలా బాగా ఉంటుంది, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీ అందరికీ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయడం అయితే మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ అయితే చేయండి. మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. మంచి మంచి కుకింగ్ వ్లాగ్స్ ఉన్నాయి, టిప్స్ ఉన్నాయి, డిఐవైస్ ఉన్నాయి, మంచి మంచి విలేజ్ వ్లాగ్స్ కూడా ఉన్నాయి, bangalore vlogs కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. తప్పకుండా ఒకసారి మీరు చూసి మీకు నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అయితే మనం ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆ రోజైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయిన తర్వాత అయితే బయలుదేరామండి. 12 ఆ టైంకి అయితే కొద్దిగా షాపింగ్ పని అయితే ఉంది, అందుకోసం అయితే వెళ్ళాము. కానీ మనం అనుకుంటాం చాలా ఈజీగా వెళ్ళొచ్చేయచ్చు అనుకుంటాం, కానీ ఈ బెంగళూరు ట్రాఫిక్లో ఎప్పుడు బయలుదేరితే ఎప్పుడు షాపింగ్కి వెళ్తాము, ఎప్పుడు అక్కడ బయలుదేరితే ఎప్పుడు ఇంటికి వస్తాము ఆ భగవంతుడికి కూడా తెలియదు. అలా ఉంటుందండి ఒక్కొక్క రోజు. కానీ మా లక్ ఏంటంటే ఆ రోజు నిజంగానే ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువ లేదు, మాల్స్ కూడా చాలా ఖాళీగా ఉన్నాయి. కానీ అంత ఖాళీగా ఉన్న మాల్ని చూస్తే చాలా బోరు కొట్టేసిందండి. అసలు ఏంటి ఎంత వెల్త్గా ఉంది ఈ మాల్స్లో, జనం లేకపోతే ఎలా ఉంటుందా అని అయితే మాత్రం అనిపించింది. ఉన్నారు కానీ తక్కువగా అయితే మాత్రం ఉన్నారండి ఆ రోజు. నేను ఒకటి చెప్పడం మర్చిపోయానండి, నా ఛానల్లో వ్లాగ్స్ పెడుతుంటే చాలా ఎక్కువగా చూసేవారు ఇంతకుముందు, ఇప్పుడైతే సరిగ్గా చూడట్లేదు. డిఐవైస్, టిప్స్ ఇటువంటి అయితే చాలా చక్కగా చూస్తున్నారు. ఆల్రెడీ నాకు వ్లాగ్స్కి సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్ అందరూ మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందో లేదో నాకు తెలియదు. నోటిఫికేషన్ అయితే కనుక రాకపోతే ఒకసారి అన్సబ్స్క్రైబ్ అయిపోయి మళ్ళీ సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. తప్పకుండా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో అయితే మీకు వస్తుంది. అందుకోసం ఒకసారి అయితే అన్సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చేసుకుంటే కనుక నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. నా ఛానల్ ఫస్ట్ నుంచి వ్లాగ్స్తోనే స్టార్ట్ చేశానండి. చాలా మంచి ఆదరణ అయితే వచ్చింది. తప్పకుండా మళ్ళీ అలాగే ఆదరించి నా ఛానల్ని చాలా ముందుకైతే తీసుకెళ్తారని అయితే కోరుకుంటున్నాను. మీ అందరినీ రిక్వెస్ట్ కూడా చేస్తున్నాను. మనం ఎలా అయితే మాల్కి అయితే వచ్చేసామండి. ఇదైతే నెక్సస్ శాంతినికేతన్ మాల్ ఉంటుంది కదా, అక్కడ వైట్ ఫీల్డ్లో ఉండే మాల్ అండి. ఇక్కడైతే మాత్రం చాలా చక్కగా ఫ్లవర్స్ అయితే మాత్రం చక్కగా అలంకరించారు కదా, చాలా బాగా అనిపించింది. డ్రెస్సెస్ కూడా బయటికి డిస్ప్లే అయ్యేలా చాలా చక్కగా అయితే చూపిస్తున్నారు. మనకు కావాల్సిన వెరైటీస్ అయితే తీసుకోవచ్చు. కానీ మేము ఈరోజు లేడీస్ షాపింగ్కి వెళ్ళామా అంటే నిజంగా లేడీస్ కాదు, జెంట్స్కి వెళ్ళామనే చెప్పాలి. జెంట్స్ కూడా షాపింగ్ చాలా త్వరగా అయితే ముగించరండి. మనమే ఆడవాళ్ళమే చాలా బెటర్ వాళ్ళతో కంపేర్ చేస్తే, చాలా లేట్ చేస్తారు.
ఇక్కడైతే తనిష్కు ప్రతి జ్యువెలరీ షాప్ కూడా ఇక్కడ చాలా బాగుంటుందండి. గోల్డ్ ఐటమ్స్ కూడా చాలా చక్కగా ఉంటాయి తీసుకునే వాళ్ళకి. ఆ రోజైతే కొద్దిగా మాలు ఖాళీగా ఉండడం వల్ల అయితే మాత్రం మేము వెళ్ళడానికి రావడానికి కూడా చాలా ఇది అనిపించింది. కానీ చూడడానికి మాత్రం వెళ్ళవెళ్ళపోయింది. కానీ మేము H&Mలోకి అయితే వెళ్ళామండి. ఎందుకంటే అబ్బాయిలు తీయాలంటే అమ్మాయిలు కూడా ఉంటాయి ఇక్కడ, కానీ అబ్బాయిల సెక్షన్కి అయితే వెళ్ళాము మేము. మంచిగా చేసుకోవచ్చు అంటే ఇక్కడ అన్ని రకాల వెరైటీస్ కూడా ఇక్కడే దొరుకుతాయి మనకి. అంటే తలకి పెట్టుకుని క్యాప్ దగ్గర నుంచి కాళ్ళకి వేసుకుని సాక్స్, షూస్, డ్రెస్సెస్ ప్రతిదీ ఇక్కడే దొరుకుతూ ఉంటాయి మనకి. చక్కగా షాపింగ్ చేసుకోవడానికి అనువుగా ఉంటుంది. అలాగే మనకి అన్నీ బయటకు ఉండటం వలన ఏదంటే అది చూసుకోవచ్చు. చక్కని సైజెస్లో కూడా దొరుకుతాయి, చక్కని కలర్స్లో కూడా అన్నీ దొరుకుతుంటాయి. మన ఛానల్లో మా అమ్మ నేను కలిపి పెట్టే షార్ట్ వీడియోస్ చాలా వస్తున్నాయండి. మీరు ఎవరైనా షార్ట్స్కి సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి విజిట్ చేసి చూడండి, చాలా బాగుంటాయి. అమ్మతో మంచి మంచి టిప్స్ కూడా మీకు చెప్పిస్తాను. మీరు చక్కగా మీకు ఉపయోగపడితే మీరు కూడా అవైతే పాటించవచ్చు. మేమైతే షాప్ లోపలికి అయితే వచ్చేసాం కదా. ఈ బాబు ఏంటో చక్కగా డ్రెస్ వేసుకున్నాడు, సేమ్ అదే కలర్ అయితే మాత్రం పక్కన కూడా ఉన్నాయి. నేనైతే నవ్వుకున్నాను, అన్నీ పెట్టుకున్నావు నాన్న, క్యాప్ కూడా పెట్టుకుంటే చాలా బాగుండేది కదా అని నవ్వుకుంటూ ఉన్నాను అనమాట. జస్ట్ జోక్ అండి అదంతా కూడా. షూస్ అయితే ఇక్కడైతే చాలా బాగా ఉన్నాయి, మంచి సైజెస్లో కూడా ఉన్నాయి, మంచి కలర్స్, మంచి బ్రాండెడ్ షూస్ అయితే ఉన్నాయండి. షాపింగ్ ఎలా జరిగింది మీరు కూడా చూసేయండి ఒకసారి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే మాత్రం అస్సలు మర్చిపోదు. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు. పదే పదే లైక్ చేయమని ఎందుకంటున్నానంటే మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు చాలా అంటే చాలా బూస్టింగ్ ఉంటుంది, నా ఛానల్ గ్రోత్ చాలా బాగుంటుంది. నేను పెట్టిన వీడియో ఇంకో 10 మందికి అయితే రీచ్ అవుతుందండి. మీ వల్ల నా ఛానల్ ఇంకో 10 మంది చూసే అవకాశం మీరే కల్పించినట్టు అవుతుంది. నేను ఎంత మంచి మంచి వీడియోస్ పెట్టినా మీరు ఇచ్చే లైక్ వల్ల నేను ఇంకా ముందుకు వెళ్ళగలనండి. అందుకు దయచేసి తప్పకుండా లైక్ చేస్తారని అనుకుంటున్నానండి. ఈ వీడియోకి ఎన్ని లైక్స్ వస్తాయో చూద్దాం అనుకుంటున్నాను నేను. ఇంతకుముందు నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే అందరూ వ్లాగ్స్గా కనెక్ట్ అయ్యారు బాగా. ఒకసారి మీరైతే చూడండి. ఈ బ్లూ స్టోన్లో అయితే మాత్రం మొన్నే రీసెంట్గా గోల్డ్ కూడా పర్చేజ్ చేసామంటే ఆ రోజైతే నేను షూట్ చేయలేదు. బాగుంటుందని అయితే మాత్రం మీకు చూపిస్తాను. మాల్స్ ఎంత క్లీన్గా ఉండడానికి, క్లీన్ అండ్ గ్రీన్గా ఉండడానికి చక్కగా ఒక వెహికల్ అయితే ఉంటుందండి. అదే మొత్తం క్లీన్ చేసి వెళ్ళిపోతున్నారు చక్కగా. అటువంటిది కూడా మనం ఇంట్లో కూడా కొనుక్కుంటే చాలా బాగుంటుందేమో అని అయితే అనిపించింది నాకు. కానీ మన ఇంట్లో అంత పెద్ద అయితే పట్టదు కదా. అది ఫ్రంట్ బ్యాక్ కూడా చక్కగా క్లీన్ చేస్తుంది. అది కూడా షూట్ చేసి మీకు చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. తప్పకుండా మీకు షాపింగ్ బ్లాగ్ అయితే చక్కగా నచ్చుతుంది.
మేమైతే బ్రేక్ఫాస్ట్ ఒకటే చేసి వచ్చాం కాబట్టి అక్కడికి వచ్చినప్పుడు కొద్దిగా షాపింగ్ అయ్యేటప్పటికి ఆకలి అయితే మొదలైపోతుంది కదా మనకి. మనం కొనేది ఎంత ఉన్నా కానీ తిరిగేది మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. నాకైతే కొద్దిగా అలవాటు లేక కాళ్ళు అయితే ఎక్కువ నొప్పులు వస్తూ ఉంటాయండి. అయినా సరే ఒక్కొక్కసారి చూడాలనిపిస్తే తప్పకుండా మొత్తం అనేది చూసే వస్తాను నేను. ఆ రోజైతే ఇంకా బయటే భోజనం కూడా చేసేస్తున్నామండి మేము ఇంకా. కానీ మరీ అంత టేస్ట్గా అయితే లేదు, కానీ తప్పదని అయితే తింటున్నట్టు అనేది అనిపించింది నాకు. ఇంటి దగ్గర అయితే అంతగా చక్కగా ఇంకా టేస్ట్గా అయితే చేసుకుంటాం మనం. కానీ ఒక్కొక్కసారి టైంకి మనం తినాలనుకుంటే ఏదైనా సరే ఆకలిగా ఉన్నప్పుడు ఏదైనా సరే తినేస్తాం కదా. అలా అయితే నేను చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తినట్లేదండి. మీకు విసుగొస్తానైతే మాత్రం ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టి చూపిస్తున్నాను మీకు. కానీ మాల్స్లో ఫుడ్ కోర్ట్స్కి అది వెళ్తూ ఉంటాం కదండి, అక్కడ ఫుడ్ తినాలంటే నిజంగా చెప్పాలంటే అక్కడ వెళ్ళిన తర్వాత మనకి చైర్స్ కానీ టేబుల్స్ కానీ ఏమీ ఖాళీగా ఉండవు. అవన్నీ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెళ్ళిన తర్వాత మనం ప్లేస్ చూసుకుని కూర్చుని ఆర్డర్ పెట్టుకుని మళ్ళీ అది వచ్చిన తర్వాత తీసుకుని మళ్ళీ తెచ్చుకుని చాలా ప్రాసెస్. ఈ లోపల ఆకలి కూడా చచ్చిపోతుందండి. దానికన్నా రెస్టారెంట్స్కి వెళ్తే అయితే మాత్రం చాలా బాగుంటుంది. నేను మా పిల్లలు తినేసాం కదా, అదైతే మాత్రం ఖాళీ అయిపోయింది ప్లేట్ అని చూపిస్తున్నాను అనమాట మీకు.
అలాగా మీలో ఎంతమంది ఫుడ్ కోర్ట్లో తినడం ఇష్టం చెప్పండి. నాకైతే ఫుడ్ కోర్ట్లో అయితే పెద్దగా ఇష్టం ఉండదు. చూసారు, ఇది చెప్పాను కదా స్వీపింగ్ చేసేదని, చక్కగా ఇలా ఈ అమ్మాయి నడుపుకుంటే వెళ్ళిపోతుంది నీట్గా. ఎంత ఫ్రంట్ బ్యాక్ కూడా నీట్గా అయిపోతుంది. ఇక్కడైతే మాత్రం డొనేషన్స్ కండి ఇక్కడ బాక్స్ అయితే పెట్టారు. పిల్లలు ఆడుకునే బొమ్మలు కానీ, పెద్దవాళ్ళ పిల్లల చెప్పులు కానీ, డ్రెస్సెస్ కానీ ఏదన్నా అవ్వచ్చు. మనం ఇంట్లో వాడలేని ఏమన్నా ఉంటే వచ్చినప్పుడు మాల్స్కి తప్పకుండా తీసుకొచ్చి వీటిల్లో అయితే వెయ్యండి. ఎవరికన్నా అవసరమైన వాళ్ళు వచ్చి తీసుకుని ఫ్రీగానే వెళ్ళిపోతారనమాట. నేను అది ఈరోజే చూశాను, ఇంతకుముందు అయితే నాకు తెలియదు అది ఏంటి అంటే డొనేషన్ ఇలా అని చెప్పారు మా పిల్లలిద్దరు కూడా. ఓకే అవునా, చాలా బాగుంది, ఈసారి ఎప్పుడైనా ఇక్కడికి వస్తే తప్పకుండా తీసుకొచ్చి వెయ్యాలని అయితే మాత్రం అనుకున్నానండి నేను. మనం ఎలా షాపింగ్ చేయడానికి వస్తాం కదా, మనం వాడిన వస్తువులు ఎన్నో ఉంటాయి ఇంట్లోని, చక్కగా దేనిలో అది వేసేస్తే ఎవరో ఒకరు కావాల్సిన వాళ్ళు తీసుకుంటారు, మనకి పుణ్యం వస్తుంది, వాళ్ళకి ఆ అవసరం కూడా తీరుతుందని అనుకున్నాను నేను. మీరు కూడా వీలుంటే తప్పకుండా అలా చేయండి. నాకు ఈ ఎస్కలేటర్ అంటే ఎంత ఇష్టం అంటే నిజంగా చెప్పాలంటే అన్నిటికన్నా బాగా ఎక్కువ ఇష్టపడేది ఇదేనండి. ఎందుకంటే ఇంతకుముందు నా ఓల్డ్ వ్లాగ్స్ చూస్తే మీకు బాగా తెలుస్తుంది. ఫస్ట్లో నాకు అది ఎక్కడం చాలా భయం వేసేది, ఒకళ్ళు చేయి పట్టుకుని ఎక్కించాల్సి వచ్చేది. తర్వాత అంటే అలవాటు అయిపోయింది, ఏదో ఫస్ట్ టైం 1-2 సార్లు అయితే అలా భయపడ్డాను. కానీ చాలామంది అక్కడి వరకు వచ్చాక ఆగిపోతూ ఉంటారండి. వాళ్ళని ప్లీజ్ మేము కొంచెం హెల్ప్ చేయమని అడుగుతారు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. దయచేసి ఎవరన్నా అక్కడ ఉంటే కనుక ఆగి వాళ్ళకి కొద్దిగా అది ఎక్కడ వచ్చిన వాళ్ళు తప్పకుండా చేయబట్టునైతే హెల్ప్ చేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే తెలియని వాళ్ళు కొంతమంది స్లిప్ అవుతూ ఉంటారు కదా, అందుకు. మీకు ఎటువంటి వీడియోస్ కావాలని నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, అటువంటివి తప్పకుండా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఇక్కడైతే ఫుల్ లైటింగ్ షాప్ అయితే కొత్త పెళ్లి కూతురులాగా దగదగలాడిపోతుందండి. ఈ షాప్లోకి వెళ్తే ఎంత బ్లాక్ కలర్గా ఉన్న వాళ్ళు చాలా చక్కగా లైటింగ్ బాగోవడం వల్ల వీడియోస్ చాలా చక్కగా వస్తాయండి, మంచిగా అయితే వస్తూ ఉంటాయి. మనకి మాల్స్లో ఫోన్తో అయితే షూట్ చేయనిస్తారు కానీ మన క్యామ్ తీసుకెళ్తే అస్సలు షూట్ చేయనివ్వరు కదండి. అందుకు ఫోన్లోనే ఎక్కువగా షూట్ చేసుకుంటూ ఉంటారు చాలామంది, ఎవరు క్యామ్ అయితే అక్కడికి తీసుకురారు. ఇక్కడ ఇతనైతే మాత్రం కాఫీ మిషన్లో ఏదో కాఫీకి అంత ప్రాసెస్ అంతా అన్ని రకాలు వేస్తున్నాడు అనమాట. మనం వెళ్ళి అడిగిన వెంటనే ఆయన ప్రెస్ చేసి ఇస్తున్నాడు, అప్పుడైతే వచ్చేస్తుంది. ఓహో ఇన్ని రకాలు చేస్తున్నారా మీరు అనుకున్న, అది కూడా మీకు చూస్తారని అయితే షూట్ చేశాను నేను. చలికాలం వచ్చేసింది కదండి, మీ ఊర్లో చలి అది ఉందా? మాకైతే కొద్దిగా చలిగానే ఉందండి. ఈ సంవత్సరం వర్షాలు తక్కువే, చలి తక్కువగానే ఉంది కదా. అలాగే మీ ఊర్లో చలి ఉందా వర్షం ఉందా అని అయితే మాత్రం నాకు తెలియదు కదా, తెలిస్తే తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నా ఛానల్ ఎవరు చూస్తున్నారు ఏంటన్నది, ఏ ఏరియాస్ నుంచి ఏ ఊరు నుంచి చూస్తున్నారన్నది తెలియాలంటే మీరు ఏ ఊరు అన్నది టైప్ చేసి కొద్దిగా కమెంట్ చేయండి. నాకు లైక్ కూడా చేయండి మీకు నచ్చితే తప్పకుండా. ఇక్కడ నాకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు ఏంటన్నది తెలియట్లేదు. నాకు దగ్గర దగ్గర 16-17 వేల మంది సబ్స్క్రైబర్స్ అయితే, 16,400 సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారండి. కానీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరూ ఎక్కడి నుంచి సబ్స్క్రైబ్ చేశారు అన్నది అయితే మాత్రం నేను అనుకుంటూ ఉంటాను. తప్పకుండా మీరు ఎక్కడి నుంచి చేసింది అన్నది వీలుంటే తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. మన ఛానల్లో టిప్స్ అయ్యి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది.
చాలా చక్కగా కమెంట్స్ పెడుతూ ఉంటారండి. అక్క అక్క అని అందరూ, ఆంటీ అని, అక్క అని, మేడం అని చాలా చక్కగా కమెంట్స్ పెడుతూ ఉంటారు. అస్సలు మిమ్మల్ని చూస్తుంటే ఒకసారి నాకే ఇదిగా అనిపిస్తుంది, ఎంత చక్కగానో చేస్తారు కదా, మనం నిజంగా ఈ రకంగా చేస్తామో లేదో. కానీ నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చాలా గొప్పగానే సబ్స్క్రైబ్ చేసి చక్కగా చూసి లైక్ అయితే కొడుతున్నారు అనుకుంటున్నాను. తప్పకుండా మిగిలిన వాళ్ళు కూడా తప్పకుండా లైక్ అయితే చేయండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. Thanks for watching my channel. ఎందుకంటే నేను షాపింగ్ హడావుడిలో బిజీ బిజీ గజీ బిజీ అయిపోయాను. దానికోసం అటు ఇటు, ఎందుకంటే పిల్లల ఫ్లోర్లోనో నేను ఫ్లోర్లో ఉన్నాను, వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తున్నాను వస్తున్నాను, అలా ఉంది. ఫస్ట్లో అయితే నాకు నిజంగా ఏ ఫ్లోర్లో ఉన్నారో తెలిసేది కాదు. ఇప్పుడైతే మొత్తం అంతా బాగా తెలిసింది కాబట్టి పలానా ఫ్లోర్లో ఉన్నామంటే అక్కడికి వెళ్ళిపోతున్నాను. పెద్దవాళ్ళకి పిల్లలకి షాపింగ్ విషయంలో చాలా తేడాలు ఉంటాయి కదండి. పిల్లల టేస్ట్లు వేరుగా ఉంటాయి, పెద్దవాళ్ళ టేస్ట్లు వేరుగా ఉంటాయి. అందుకోసం ఎవరికి నచ్చినవి వాళ్ళు తీసుకోవాలంటే షాపింగ్కి వెళ్ళే వరకు కలిసి వెళ్ళే తర్వాత ఎవరికి నచ్చిన వాళ్ళు తీసుకుని వచ్చేస్తే వాళ్ళకి ఇబ్బంది ఉండదు, మనకి ఇబ్బంది ఉండదు. లేదంటే ఇంకా వెతకడం వెతకడం చూడడం చూడడం ఎన్నో సరిపోతుందండి. ఓకే, బాయ్ అండి, ఉంటాను. Thanks for watching my channel. Bye bye.